మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
హాయ్ అమ్మ, నమస్తే.
నమస్తే అమ్మా.
ఈ ఉన్న జనరేషన్‌లో భోజనం విధానం కూడా చాలా మారిపోయింది. ఇదివరకు మీరు చెప్పినట్టు ఆ కాలంలో గాని, పూర్వంలో గాని తీసుకుంటే చాలా అంటే ఆరోగ్యవంతంగా తినేవాళ్ళు, అందరూ కలిసికట్టుగా తినేవారు. అసలైన భోజనం విధా విధి విధానం ఎలా ఉండాలంటారు?
అసలైన భోజనం విధి విధానం అంటేనమ్మా, హ్మ్, పూర్వకాలం ఇళ్లల్లోనే వండుకునేవారు.
హ్మ్.
ఎక్కడా కూడాను మీకు గుక్కెడు మంచినీళ్ళు కూడా దొరికేవి కాదు పూర్వకాలంలో.
హ్మ్.
అందుకని ఇంట్లో తల్లి ఏదైతే పెడితే ఆ ఇంటి ఇల్లాలు, తల్లి ఎవరైనా కానీ ఏదైతే పెడితే అది తిని వెళ్ళేవారు.
హ్మ్.
మళ్ళీ వచ్చేదాకా వాళ్ళకి ఎక్కడా ఆహారం అనేది దొరికేది కాదు.
హుహు.
ఇప్పుడేముంది, పొద్దున్నే ఇంట్లో తల్లి పెడుతుంది. అమ్మా ఇవాళ నాకు వద్దులేమ్మా, నేను బయట ఏదో ఒకటి తినేస్తాను అని అని ఇంట్లోంచి వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
వెళ్ళిపోయి నాలుగు అడుగులు వేయంగానే అక్కడ పునుగులో బజ్జీలో కనిపిస్తాయి, శుభ్రంగా తినేస్తున్నారు.
<chuckles>
ఇంకొక నాలుగు అడుగులు వేయంగానే జ్యూస్ బండి కనిపిస్తుంది, ఓ గ్లాసుడు తాగేస్తున్నారు, అయిపోయింది.
తాగేస్తున్నారు.
ఇంకో నాలుగు అడుగులు వేసిన తర్వాత ఏ మిక్సర్ వాడో ఏదో కనిపిస్తారు, తినేస్తారు.
హ్మ్.
ఇలా తినేయటం వల్ల ఆరోగ్యాలు పాడైపోతున్నాయి.
హ్మ్.
ఇలాగే తింటున్నారు అందరూ కూడాను, ఇంచుమించు అలాగే ఉంటుంది.
హ్మ్.
పాపం వీళ్ళు ఇళ్లల్లో ఏం చేస్తున్నారంటే, ఆ అయ్యో బోళ్ళంతా వండి పెట్టుకున్నాము, పాపం ఆయన, పాపం అండి ఆయన ఇంటికి వస్తే పాపం నాలుగు మెతుకులు కూడా తింటలేదని, తిండి చాలా తక్కువ అండి, అసలు మా ఆయన తిననే తినటం లేదండి అంటారు.
అవలా మిగిలిపోతుందంటారు. హ్మ్. హ్మ్.
అప్పుడు నేను చెప్తానన్నమాట, ఓసి పిచ్చి మొహాలారా, శుభ్రంగా అక్కడ పునుగుల బండిల దగ్గరికి వెళ్ళి తినేస్తున్నారు వాళ్ళు, బజ్జీ మిక్చర్లు తినేస్తున్నారు, పావు బజ్జీలు తింటున్నారు, అన్నీ తిని ఏ రాత్రి పదకొండు గంటలకు వస్తే ఏం తింటారు?
బయటంతా <chuckles> హ్మ్.
పొట్ట పట్టాలిగా, మనం తినే పొట్టకి ఇంత కావాలి, ఇంతలో మూడు వంతులు తొంభై శాతం తినేసి వచ్చారు, ఆ పది శాతం నాలుగు మెతుకులే తింటారమ్మా, అంతకు మించి వాళ్ళు తినలేరు అనని అంటాను అంటాను చెప్తూ ఉంటాను నేను పిల్లలకి.
హ్మ్. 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 <chuckles>
అందుకని ఏంటంటే ఆహారం దగ్గరికి వచ్చేసరికి ప్రతి మనిషి కూడా జాగ్రత్తగానే ఉండాలి.
హ్మ్.
ఒక మనకి ఇంకా కొంత ఆకలి ఉన్నది అని అన్నప్పుడు అంతటితో ముగిచ్చేయాలి.
హ్మ్. హ్మ్.
లేదు నాకు తినాలనిపిస్తోంది పలానాదంటే, ఆ నీకు ఏదైతే తినాలనిపిస్తుంది, ఈరోజు నేను గోంగూర పచ్చడి తినాలి, కడుపు నిండా గోంగూర పచ్చడి తినేయండి, పప్పు కూర పులుసు గోంగూర పచ్చడి ఇన్ని వెళ్ళవు లోపలికి, తృప్తిగా గోంగూర పచ్చడి తినేయండి, తృప్తిగా చింతకాయ పచ్చడి తినేయండి.
హ్మ్. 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 హ్మ్.
లేదు తృప్తిగా ఈరోజు నాకు పులిహార తినాలనుంది, శుభ్రంగా తినేయండి.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, మీకు ఆ తృప్తి తీరుతుంది.
హ్మ్.
ఆహారం మనం ఎంత తినాలో అంతే తింటాము.
తింటాం.
ఇన్ని రకాలు నాలుగు రకాలు వండుకొని తిని తిన్నంత తింటున్నారు, ఎంత తిన్నారో అంతకు మించి పడేస్తున్నారు.
హ్మ్. అవును.
మనం ఏదన్నా ఫంక్షన్లకు వెళ్ళినా కూడాను, ఎక్కడికైనా వెళ్ళినా కూడా అక్కడ కూడా మీకు అదే కనిపిస్తోంది.
హ్మ్. హ్మ్.
అన్నీ వేసేసుకొని దాంట్లో తినేది సగమేనమ్మా, మిగతాదంతా పడేస్తున్నారు.
హ్మ్. పడేస్తున్నారు.
అలా చాలా తప్పు. ఎందుకంటే ఈ భూమి చాలా బాధపడుతోంది. పంచభూతాల్లో ఒకటి ఈ భూమి.
హ్మ్.
ఆ భూమి చాలా ఇబ్బంది పడిపోతోంది. అదే తిండి ఇంకొకళ్ళకి ఉంటుందిగా.
అవును.
వంద రకాలు పెడతారు, పది రకాలు పెడతారు, వెయ్యి రకాలు, అన్ని అవసరం లేదు మనిషికి.
హ్మ్.
అంత తినలేడు ఈ మనిషి. అన్ని రకాలుగా పెట్టడం వల్ల, బయట ఎలా పడితే అలా తినటం వల్ల, ఇంట్లో ఆడవాళ్ళు చెయ్యి చేసుకొని వండకపోవటం వల్ల కర్రీ పాయింట్లు వచ్చేసాయి, హోటళ్ళు వచ్చేసాయి, ఆ ఆ ఈ స్విగ్గీలని ఏమిటేమిటో పేర్లున్నాయి, అవన్నీ వచ్చేసాయి.
హ్మ్. చాలా రెస్టారెంట్‌లన్నీ పెరిగిపోయాయి.
దానివల్ల ఏంటంటే వాళ్ళు అక్కడ ఏం వండుతున్నారో తెలియదు. చాలా మొన్న మా వాళ్ళు ఎవరో ఒక చోటకి భోజనానికి వెడితే అక్కడ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ పెట్టారట.
హ్మ్.
ఫ్రైడ్ రైస్ ఆర్డర్ పెడితేనమ్మా వాళ్ళు తెచ్చి పెట్టారట. నోట్లో పెట్టుకుంటే పాచి వాసన వచ్చిందిట, సద్ది వాసన.
హ్మ్. హ్మ్.
అంటే అది మిగిలిపోయింది ఏదన్నా ఉంటే అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ మనకే పెడుతున్నారు హోటల్లో.
పెడుతున్నారు.
అందుకని అవకాశం ఉన్నంత వరకు కూడాను తప్పనిసరి అయితే ఎవ్వరం ఏమీ చేయలేము ఈ ప్రపంచంలో.
హ్మ్. హ్మ్.
ఇంట్లో నేను ఆరు గంటలకు వెళ్ళాలంటే చెప్పానుగా, ఐదు గంటలకు లేవాలి.
లేవాలి. అవును.
లేచేసి నువ్వు చేయదలుచుకుంది ఒకటే చెయ్యి, ఇవాళ ఇది చేశానమ్మా, పెట్టేశాను, అగో అన్నం పెట్టాను, అక్కడ పెట్టాను, పెట్టుకోండి తినండి, మళ్ళీ సాయంత్రం వచ్చి నేను చేసి పెడతానంటూ ప్రతి ఇంట్లోనూ ఆడది చెప్పాలమ్మా.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే మగవాడు పోషణకర్త,
హ్మ్.
అతను బయటికి వెళ్ళి తెచ్చి పోషించాలి. ఇప్పుడు ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు, ఎందుకు వెంపర్లాడుతున్నారో తెలియదు, దేనికి పరిగెత్తుతున్నారో వాళ్ళకి కూడా తెలియదు.
హ్మ్.
మనం మనక చూసే వాళ్ళకే కాదు, అసలు వాళ్ళకి కూడా తెలియదు వాళ్ళు ఎక్కడికి పరిగెత్తుతున్నారో, ఎందుకు పరిగెత్తుతున్నారో తెలియదు.
తెలీదు. <chuckles>
మనకి ఎంతలో ఉంటే అంతలోనే చదివించుకుంటాం.
హ్మ్.
పది రకాల బట్టలు కొనుక్కునే బదులు నాలుగు రకాలే కొనుక్కుంటాం. నువ్వు ఇది ఎందుకు కొనుక్కున్నావు, అది ఎందుకు కొనుక్కోలేదని మనల్ని ఎవరు ప్రశ్నించరు.
ఎవరు అడగరు. అవును.
ప్రశ్నిస్తే మా బడ్జెట్ ఇంతే, మాకున్న దాంట్లో మేము హాయిగా ఉన్నామని చెప్పేస్తే వాళ్ళు మనల్ని మళ్ళీ క్వశ్చన్ చెయ్యరు, ప్రశ్న వెయ్యరమ్మా.
హ్మ్. చేయరు. అవును. హ్మ్.
నాకున్న దాంట్లో నేను చాలా ఆనందంగా ఉన్నానమ్మా, నాకు సరిపోతోందంటే పొరపాటున కూడా ఎవ్వరూ నిన్ను మళ్ళీ ప్రశ్నించరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో సర్దుకుని చూసుకుంటూ, వచ్చిన దాంట్లో సర్దుకొని చూసుకుంటూ ఆహారాన్ని ఇంట్లో తయారు చేసి ఈ ప్లాస్టిక్ పళ్ళాల్లో వాటిల్లో పెట్టుకోకుండా చక్కగా అనాది నుంచి మనకి అరిటాకులు ఉండేవి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ వసతి మనకి లేదు.
హ్మ్.
మన పెరట్లో చెట్లు ఉండేవి, కోసుకొని తినేవారు అది.
హ్మ్.
ఇప్పుడు ఆ వసతి లేదు. అరిటాకులు మోదుకాకులతోటి విస్తళ్ళు కుట్టేవారు.
ఇస్త అవునవును.
మా చిన్నతనంలో మా అమ్మ కుట్టేది అలా.
హ్మ్.
కుడుతుంటే కూడా నేను కూడా నేర్చుకున్నాను, మా అక్క చెల్లెళ్ళందరం కూడా మేము నేర్చుకున్నాం.
ఓకే.
అందరం కూడా ఆకులు కుట్టడం వచ్చు.
హ్మ్.
ఈ క్షణానికి తెచ్చి ఇచ్చినా కూడా చక్కగా విస్తరాకు తయారు చేసి పెడతాం గుండ్రంగా అందంగా.
హ్మ్. <chuckles>
అయితే అప్పుడు ఆ వ్యవస్థ అలా నడిచింది.
హ్మ్.
ఇప్పుడు వచ్చేసరికి మనకి స్టీల్ కంచాలు చెప్పారు, ఉన్నవాడికి వెండి కంచాలు చెప్పారు, ఇంకా ఉన్నవాడికి బంగారపు కంచాలు చెప్పారు.
హ్మ్. అవును. బంగారపు కంచె.
పెట్టుకొని ప్రశాంతంగా నలుగురు కలిసి ఇంట్లో పిల్లలు, వాళ్ళు, పెద్దలు ఎవరుంటే వాళ్ళు కూర్చొని చక్కగా వాళ్ళకి స్పూన్లతో పెట్టేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
చేత్తో కలిపి పెడితే ఈ వేళ్లల్లో అమృతం ఉంటుందంటారమ్మా. ఆ స్పర్శ ఆ బిడ్డ నోటికి పెడుతుంది.
హ్మ్.
ఈ ఈ ఆ తల్లి పెట్టే భోజనంలో ఉన్నటువంటి ఆ రుచి ఎంత గొప్పదో ఈ చేతుల్లో ఉన్న స్పర్శ కూడా అంత గొప్పది.
అంత గొప్పది.
ఆ స్పర్శ ఈ ఐదు వేళ్ళు లోపలికి ఇలా మనం తగిలినప్పుడు ఆ తల్లికి ఇంకా దగ్గర అవుతాడు ఆ బిడ్డ. ఇవన్నీ ఇప్పుడు మర్చిపోయారు.
<chuckles>
అందుకని అవకాశం ఉన్నంత వరకు ఈ ప్లాస్టిక్ ప్లేట్లని అవ్వని ఇవ్వని పెట్టుకోకుండా, లేనప్పుడు ఎలాగూ తప్పదు, చక్కగా ఇంట్లో వండినది ఒకటైనా సరే ఆ నలుగురు కూర్చొని చక్కగా పెట్టుకుని హాయిగా తింటే ఆరోగ్యాలు బాగుంటాయి, ఆనందాలు మనకి దక్కుతాయి, వ్యవస్థ చాలా చక్కగా ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్. వావ్!
ఇవన్నీ లేక ఇబ్బందులు పడుతూ ఆరోగ్యాలు పాడు చేసుకొని మనకు వచ్చిన సంపాదనలో సగం సంపాదన హాస్పిటల్స్కి పంపిస్తున్నారు.
అవును. హాస్పిటల్‌కే పెడుతున్నాం. హ్మ్.
అందువల్ల అవకాశం ఉన్నంత వరకు ప్రతి గృహిణి కూడా ఇంట్లో తల్లి కావచ్చు, పిల్లలు కావచ్చు, చిన్న చిన్న పిల్లలు కూడా నేర్పిస్తే వాళ్ళు కూడా చేస్తున్నారమ్మా.
హ్మ్. అవును.
అట్లా మనం ఏర్పాటు చేసుకొని సంస్కారవంతంగా కుటుంబంలో మనం ఉంటూ పిల్లలకి కూడా చెప్పేస్తే ఆ పిల్లలు కూడా చక్కగా తయారవుతారు.
హ్మ్. హ్మ్.
తినే ఆహారం శుచి శుభ్రంగా ఉంటుంది. అవకాశం ఉన్నంత వరకు బయట తినకుండా ఉండటం ఉత్తమమైన పద్ధతి.
ఓకే అమ్మా.
పూర్వకాలంలో ఆరోగ్యాలు అందుకనే ఉన్నాయి, ఇప్పుడు ఆరోగ్యాలు అందుకనే లేవు.
హ్మ్. అందుకేనండి.
ఉమ్.
నిజమే. ఇది వాస్తవం.
అవును.
ఓకే అమ్మా. చాలా చక్కగా చెప్పారు.
ఉమ్. ఉమ్.